మనం చూసుకున్నట్లయితే ఏపీలో పేద ప్రజలందరికీ కూడా మళ్ళీ ఇళ్ల స్థలాల పంపిణీ. అవును, ఇక మీరు చూసుకున్నట్లయితే కేసులు కేసుల పేరుతో తెదేపా నేతలను వేధిస్తున్నారని ఆ పార్టీ అధినేత చంద్రబాబు అన్నారు. రాష్ట్రంలో వైకాపా విధ్వంసం సృష్టించిందని విమర్శించారు. నాసిరకం మద్యంతో ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నారని మండిపడ్డారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాకినాడ జిల్లా జగ్గంపేటలో నిర్వహించిన ప్రజాగళం సభలో ఆయన అయితే ప్రసంగించారన్నమాట. చిన్న టీ కొట్టులోనూ కూడా ఆన్లైన్ పేమెంట్స్ చేస్తుంటే మద్యం దుకాణాల్లో ఎందుకు పెట్టడం లేదని నిలదీశారు. మద్యం నిషేధం చేశాకే ఓటు అడుగుతానన్న సీఎం జగన్ ఆడిన మాట నిలబెట్టుకుంటున్నారా అని ప్రశ్నించారు. సిపిఎస్ రద్దు చేస్తానన్నారు, చేశారా? జాబ్ క్యాలెండర్ అన్నారు, మెగా డిఎస్సి వేస్తానన్నారు, వేశారా? మా హయాంలో కరెంటు ఛార్జీలు పెరగలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక తొలి సంతకం డిఎస్సి పైనే పెడతాం. అన్ని వర్గాలకు మేలు జరిగేలా మేనిఫెస్టో తయారు చేశాం. మహిళలకు ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తాం. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తాం. రైతులకు రాజాగా రాజుగా చేసే బాధ్యత నాది. మేము అధికారంలోకి వచ్చాక ఇంటింటికి వచ్చి నాలుగు వేలు పెన్షన్ అందిస్తాం. మా హయాంలో అద్భుతమైన టిడ్కో ఇల్లు కట్టాం. పేదలకు రెండు లేదా మూడు సెంట్లు ఇంటి స్థలం ఇస్తాం. మూలపడిన ఎత్తిపోతల పథకాలను బాగు చేస్తాం. ప్రభుత్వ ఆసుపత్రులు మెరుగైన వైద్య సేవలు అందిస్తాం. యువతకు ఉద్యోగాలు కావాలంటే కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలి. ఎవరి వల్ల బాగుంటాయో అంటే ఎవరి వల్ల బాగుంటామో ప్రజలందరూ కూడా లెక్కలు వేసుకొని ఓటు వేయాలన్నారు. సో రెండు నుంచి మూడు సెంట్లు అయితే ఇస్తామని చెప్తున్నారన్నమాట ఈ అన్ని పథకాలతో పాటు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.